శ్రవణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
ఎస్, చూస్తున్నారు కదా, అంటే బాధితుడైనటువంటి ప్రవీణ్ గారు కూడా మనతో పాటే ఉన్నారు. వారికి డైరెక్ట్గా కాల్ చేసి రాధాకిషన్ అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నావు హిందూ ధర్మానికి అనుకూలంగా, అసలు నీ అంతు చూస్తా, లేకపోతే పీడీ యాక్ట్ నమోదు చేస్తా, నేను వాళ్ళని అది చేసా వీళ్ళని ఇది చేసా అని డైరెక్ట్గా బెదిరించారంట ఒక ఆఫీసర్. ఎలా చూస్తారు?
ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ లా ఏం చెప్తుందంటే, offences under category of a serious, ఏదైనా ఎన్డిపిఎస్ యాక్ట్స్కి సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి, హ్యూమన్ ట్రాఫికింగ్, లేకపోతే సీరియస్ అఫెన్సెస్ ఏమేమైతే ఉన్నాయో where NIA is involved, అటువంటి కేసుల్లో డీసీపీ అండ్ అబోవ్ అథారిటీస్ వాళ్ళ పర్మిషన్తో ఒక ట్యాప్ చేయాల్సిన ఫోన్ కాల్స్, అందులో ఉన్న అక్యూజ్డ్ ఎవరిపైన అయితే కేసు నడుస్తుందో ఆ అక్యూజ్డ్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏదైనా జరిగితే ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేయాల్సిన tapping DCP and above authorities వాళ్ళు వాళ్ళ డైరెక్షన్స్తో ట్యాప్ చేయాల్సిన ఫోన్లు పొలిటికల్ పర్పస్ తోటి ట్యాప్ చేసినట్టు ఇప్పుడు మన ఈ వార్తలతోటి తెలుస్తా ఉన్నది. ఈ News పేపర్లో ఈ వారం
Okay.
శ్రవణ్ గారు, చిన్న కరెక్షన్ అండి, చిన్న డౌట్ శ్రవణ్ గారు.
రోజులలో వచ్చిన వార్తలు చూస్తే తెలుస్తుంది.
నాకు తెలిసి ట్యాపింగ్ అనేది డీసీపీ రేంజ్లో కూడా ఉండదండి. You have to take permission from court high.
ఆహా, it is not needed sir.
ఎందుకంటే ఓన్లీ కాలర్ ఐడి మీకు కాల్ డీటెయిల్స్కి మనకు డీసీపీ పర్మిషన్ కావాలి. ఓన్లీ కాల్ డీటెయిల్స్కే డీసీపీ అబౌవ్ పర్మిషన్ కావాలి టెలికాంలో.
Okay.
అట్లాంటిది ట్యాపింగ్ అనేది it's a very big thing.
Yes, definitely big thing.
మీకు డీసీపీ అండ్ అబోవ్ అథారిటీస్కి కోర్ట్ పర్మిషన్ ఏమీ అవసరం లేదు. కానీ వాళ్ళు ట్యాప్ చేస్తున్నప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్లో ఎంతసేపు ట్యాప్ చేశారు, ఏ డ్యూరేషను, అదంతా.
అసలు దేనికి ట్యాప్ చేస్తారు? ఒక సామాన్యమైన వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏముందనేది కదా క్వశ్చన్. సో దాంతోపాటు ప్రవీణ్ గారు ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే,
ఇలా కరెక్షన్ అండి, 100% డీసీపీ అబౌవ్కి ట్యాపింగ్ పర్మిషన్ ఇయ్యరు.
ఓకే, ఖచ్చితంగా కోర్టు నుంచి పర్మిషన్.
మీకు మీ ఫోన్ డీటెయిల్స్, కాలర్ డీటెయిల్స్ కావాలంటేనే డీసీపీ కావాలి.
ఓకే
అట్లాంటిది ట్యాపింగ్ అంటే చాలా పెద్ద ఇష్యూ అది.
ఓకే.
సో దానికి కోర్ట్ పర్మిషన్, లేదంటే హయ్యరెస్ట్. ఇప్పుడు ఇండియాలో ఈ యొక్క ఉగ్రవాదులు వీలై అంటే మీకు ఎమర్జెన్సీ బేసిస్లో ఇప్పుడు మీ ఫోన్, మీరు ఉగ్రవాది అనుకోండి, మీ ఫోన్ ఇమీడియట్ ట్యాప్ చేసేస్తారు.
దానికి ఒక కన్సర్న్ టీం ఉంటుంది.
ట్యాప్ చేసినాక మళ్ళీ కోర్టుకు పెడతారు.
ఓకే, ఇలా చేసాము ఆ రోజు ఎమర్జెన్సీ వల్ల చేయాల్సి వచ్చింది.
చేయాల్సిందే పర్మిషన్ అంటే central home department concerned.
Exactly, got it, got it.
కానీ ఒక డీసీపీ రేంజ్ కాదు. అండ్ ఇండివిజువల్ది నీకు వినే రైటే లేదండి.
Okay, right.
ఎవరి జీవితాలు, పర్సనల్ జీవితాలు తొంగదీసే హక్కు ఎవరికి లేదు.